హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు వాడపల్లి వెంకటేశ్వర స్వామి గురించి చెప్తాను ఫ్రెండ్స్. రాజమండ్రి నుంచి వాడపల్లి నలభై కిలోమీటర్లండి, గంట జర్నీ ఉంటుందండి. రాజమండ్రి నుంచి బస్సులో వెళ్ళే వారికి ప్రతి శనివారం స్పెషల్ బస్సెస్ ఉంటాయండి. ప్రతి అరగంటకి ఉంటుంది. ఇక్కడ ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి క్షేత్రం ఈస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్, ఆత్రేయపురం మండలం, వాడపల్లి గ్రామంలో ఉందండి. గోదావరి నది తీరంలో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి క్షేత్రం ఉందండి. ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వయంభూ క్షేత్రమైన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని వరుసగా ఏడు శనివారములు దర్శించుకుని మన మనసులో కోరికను ధ్వజస్తంభం ముందు నిలబడి మన మనసులో ఉన్న కోరికను కోరుకోవాలి. ఏడు ప్రదక్షిణలు చేస్తే మన కోరిక నెరవేరుతుంది. ఆలయ దర్శన వేళలు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఒంటి గంట వరకు అండి. సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు. ప్రతి శనివారం ఉదయం నాలుగింటి నుండి రెండు గంటల వరకు, సాయంత్రం నాలుగింటి నుండి తొమ్మిది గంటల వరకు అండి. ఇక్కడ మనకి ఉచిత దర్శనం ఉందండి. యాభై రూపాయల దర్శనం ఉంది, రెండు వందల రూపాయల దర్శనం ఉందండి. శనివారం అయితే చాలా రష్గా ఉంటుందండి గుడి. ఉచిత దర్శనంకి అయితే మూడు గంటల సమయం పడుతుందండి. ఇది గుడి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి, కాళ్ళు కడుక్కోవాలి. కొబ్బరికాయ కొట్టే స్థలం అండి ఇది. అష్టోత్తర వేళలండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు బ్యాచ్లు అవుతాయండి. శనివారం అష్టోత్తర పూజలు జరపబడవు. ఈ అష్టోత్తర పూజలు నాలుగు బ్యాచ్లు ఉంటాయండి. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఒక బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్. ఏడు నుంచి ఎనిమిదింటికి సెకండ్ బ్యాచ్, ఎనిమిది టు తొమ్మిది థర్డ్ బ్యాచ్, తొమ్మిది టు పది ఫోర్త్ బ్యాచ్ అండి అష్టోత్తర వేళలు. ఇవి ఏడు శనివారాలు పూర్తి చేసుకున్న వాళ్ళు చేయించుకుంటారండి ఈ అష్టోత్తర పూజ. శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం అండి. ప్రతిరోజు ఉదయం పదిన్నర నుండి స్టార్ట్ అవుతుందండి. శనివారం కళ్యాణం జరపబడదు. శ్రీ స్వామివారి కళ్యాణం ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఈ టికెట్ కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలండి. మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు స్లాట్ని. శనివారం అంటే శ్రీ శ్రీనివాసుడికి ఎందుకు ఎంత ఇష్టమో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీనివాసుడికి వెంకటాద్రికి తరలి వచ్చిన రోజు శనివారం.
ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీ స్వామివారి శ్రీనివాసుని అవతారంలో ఉద్భవించిన రోజు శనివారం. సకల జనులకు శని పీడలు తొలగించిన రోజు శనివారం. శ్రీ మహాలక్ష్మిని వక్షస్థలాన నిలిపిన రోజు శనివారం. శ్రీ శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారి జోలికి రానని శనీశ్వరుడు వాగ్దానం చేసిన రోజు శనివారం. పద్మావతి శ్రీ శ్రీనివాసుని కళ్యాణం జరిగిన రోజు శనివారం. శ్రీవారిని సకల ఆభరణాలతో అలంకరించే రోజు శనివారం. శ్రీ స్వామివారిని ఏడుకొండలపై మొదటిసారిగా భక్తులు గుర్తించిన రోజు శనివారం. ఈ ఆలయంలో గోదాదేవి కళ్యాణం చేస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఏడు శనివారాలు వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందిన స్వామి వాడపల్లి ఏడుకొండలవాడు. కోనసీమ తిరుపతిగా ఖ్యాతి పొందిన వాడపల్లి తిరుపతి తర్వాత వెంకటేశ్వర స్వామి క్షేత్రాల్లో ముఖ్యమైన ఆలయాలుగా భక్తుల నమ్మకం పొందింది వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయండి. వాడపల్లి క్షేత్రంలోని మూల విరాట్ రాతితో చేయబడింది కాదు. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ఎర్రచందన రూపంలో శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకి ఇక్కడ వెంకటేశ్వరునిగా పేరు పెట్టినట్టు చెబుతారు. వరుసగా ఏడు శనివారాలు క్రమం తప్పకుండా స్వామివారిని ఆలయం చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందువల్లే ఈ క్షేత్రానికి శనివారాలు వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ చరిత్ర తెలుసుకుందామండి. శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి చేరుకుంటారు. దీంతో ద్వాపర యుగం ముగిసిన కలియుగం ప్రారంభం అవుతుంది. కలియుగంలో ప్రజలు దైవ చింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ ఉంటారు. దీంతో భూమండలంపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. విషయంపై మునులు తీవ్రంగా భయపడతారు. నారదుడు ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలను విష్ణువుకు తెలియజేసి ప్రజలు చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించాల్సిందిగా వేడుకుంటారు. దీంతో వారికి విష్ణువు అభయం ఇస్తాడు. ఈ కలియుగంలో తను కలియుగ దైవంగా వెలిసి నిత్యం నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటానని చెబుతారు. దీనివల్ల మనుషుల్లో భక్తిభావం పెరుగుతుందని అభయమిస్తాడు. వాడపల్లిలో స్వయంభూగా వెలుస్తానని వారికి వివరిస్తారు. దీంతో మునులు సంతోషంతో అక్కడి నుంచి వెనుదిరుగుతారు. కొన్ని రోజుల తర్వాత వాడపల్లి వద్ద ఉన్న గౌతమి నదిలో ఓ చందనం పెట్టి తీరం వైపు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే దాన్ని గుర్తించి తీసుకురావడానికి వెళితే నదిలో ఆ పెట్టి కనిపించదు. చివరికి వాడపల్లి గ్రామంలో ఓ వృద్ధ బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టెలో మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని సూచిగా వెళితే కనిపిస్తాడని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళితే ఓ పక్షి నీడలో ఉన్న పెట్టి కనిపిస్తుంది. భక్తి శ్రద్ధలతో పెట్టెని ఒడ్డుకు చేరుస్తారు. దాన్ని తెరిచి చూడగా అందులో శంఖ చక్ర గదతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు మహావిష్ణువు అవతారం గురించి చెబుతాడు. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను, కట్ అంటే పోగొట్టేవాడని నామకరణ చేసి గోదావరి నది తీరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు. అలా ఇక్కడ కొలువైన స్వామిని వెంకటేశ్వరునిగా పేరు వచ్చింది. స్థానికులు ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమేణలో ఈ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుభూతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించింది. అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోతాయి. దీంతో తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకు తీసుకువస్తే నదిలో మునిగిపోయిన దేవాలయంలోని విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటాడు. తుఫాను వెలిసాక ఓడలు భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించాడని స్థానిక శాసనాలు చెబుతున్నాయి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్త రూపం చూడగానే ఆకట్టుకునే తిరుమలేశుని దర్శించిన అనుభూతి కలుగుతుంది. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శించి ఆరాధ్య దేవాలయంలో వాడపల్లి ఒకటి. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థం కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతాయి. వాటిలో భాగంగా జరిగే రథోత్సవం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవంలో చూడడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు తరలి వస్తారు. ఇక్కడ చూడండి, తులాభారం జరుగుతుంది. ఇక్కడ చిన్న పిల్లల్ని తులాభారం వేస్తారు. వీళ్ళు పటికి బెల్లంతో వేస్తున్నారండి తులాభారం. మనం బెల్లంతో కూడా వేసుకోవచ్చండి తులాభారాన్ని. ఈ వాడపల్లి గ్రామం శనివారం హరినామ సంకీర్తనతో మారు మోగిపోతుందండి భక్తి శ్రద్ధలతో భక్తులతో. ఏడు గుప్పిళ్ళు బియ్యం కానీ, ఏడు దోసట్లో కానీ, ఏడు కేజీలు కానీ, ఏడు బస్తాలు కానీ బియ్యం ఇవ్వచ్చండి స్వామివారికి. ఇక్కడ ఇక్కడ మనకి అన్నదానం కూడా జరుగుతుందండి ప్రతిరోజు. శనివారం అయితే వేల సంఖ్యలో భక్తులు భోంచేస్తారండి ఈ అన్నప్రసాదం దగ్గర.
ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామి ఉన్నారండి. ఒకసారి దర్శించుకోండి విమాన వెంకటేశ్వర స్వామిని. శ్రీ స్వామివారి కళ్యాణంకి ఏడు వందల యాభై రూపాయల టికెట్ అండి. కావలసిన వస్తువులు: కొబ్బరికాయలు మూడు, అరటిపళ్ళు పన్నెండు, తమలపాకులు అరమోద, పసుపు కుంకుమ అగరవత్తులు, హారతి కర్పూరం, విడి పువ్వులు, గంధపు డబ్బా చిన్నది, వక్కలు, తేనె సీసా చిన్నది, ఆవు పాలు హండ్రెడ్ ఎంఎల్ అండి, బియ్యం మూడు కేజీలు. ఈ ఆలయంలో లడ్డూ ప్రసాదం అండి. ఇక్కడ లడ్డూ కౌంటర్స్ కూడా ఉన్నాయి. లడ్డూ పదిహేను రూపాయలు. ఈ ఆలయం పక్కనే శివాలయం ఉందండి. ఇదేనండి శివాలయం. మనం ఇప్పుడు వెళ్ళేది శివాలయంకి వెళ్తున్నాం. ఇదైతే ప్రదక్షిణ ఉండి అండి. ఇక్కడ మొక్కుబళ్ళు అయ్యి చెల్లించుకుంటారు. ఈ ప్రదక్షిణ ఉండి చుట్టూ కూడా ఏడు ప్రదక్షిణాలు చేస్తారు. ఇక్కడ కృష్ణుని చూడండి ఎంత బాగున్నారో కృష్ణుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.